ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని మీరు వింటారు. అయితే ఎటువంటి షాకింగ్ న్యూస్ని మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూలత ఫలితాలు
శ్రీ మహంకాళి దేవి జ్యోతిషాలయం నెంబర్ వన్ వశీకరణ జ్యోతిషాలయం. గురూజీ ఆర్యవర్ధన గారు స్త్రీ పురుష వశీకరణం డెబ్బై నిమిషాలు చేస్తారు. గుప్త నిధులు వెలికి తీయడం, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబం ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one double five six eight seven eight seven. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అలాగే కన్యా రాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవారాధన చేయాలి, ఏ పరిహారాలు చేయాలని పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ ఫలాల గురించి తెలుసుకోండి. అలాగే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఎవరైనా సరే వీరికి ఏ చిన్న సహాయం చేసినా సరే ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు.
ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఐదవ తారీఖు మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. అంటే అది మీరు ఎక్స్పెక్ట్ చేయని, ఊహించని ఒక వార్త. అది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క మిత్రులకు సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే ఊహించని ఒక వార్తనైతే మీరు వినే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఈరోజు దినఫలాల ప్రకారం మీకు అనేది చాలా ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి వార్తనైతే మీరు అందుకోబోతున్నారు. ఏదైనా అయి ఉండొచ్చు, మీ బంధువులకు సంబంధించింది కావచ్చు, మీ మిత్రులకు సంబంధించింది కావచ్చు, మీ పరిచయస్తులకు సంబంధించింది కావచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఏదైనా ఒక శుభవార్త లేక ఇంకేదైనా వార్త మీరు అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు అందిపుచ్చుకుంటారు. అలాగే ఈ రోజు అనేది మీ జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీ యొక్క కన్యారాశి వ్యక్తులు మిత్రులను కానీ శ్రేయోభిలాషులను కానీ ఒకప్పుడు మీతో కలిసి పనిచేసిన వ్యక్తులను కానీ కలుసుకోవాలి అనుకుంటున్నారు. కానీ కలుసుకునే విషయంలో చాలా రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. వారి యొక్క అడ్రస్, ఫోన్ నెంబర్ మీకు సరిగా తెలియదు. అలాగే వారిని కలుసుకోవాలి అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక పని పడటం, ఈ విధంగా మీ యొక్క ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం, ఈ విధంగా ఏదో ఒక ఆటంకం మీ యొక్క జీవితంలో జరుగుతూ వస్తుంది. ఈరోజు అనుకోకుండా వారు మీకు కాల్ చేయడం కానీ నేరుగా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి ఈ సంఘటన మీ యొక్క జీవితంలో చాలా రకాల మార్పులు తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో చాలా రకాల మార్పులను తీసుకొని వస్తుంది. కొన్ని మీకు తెలియని తీసుకొని కొన్ని నిర్ణయాల గురించి మీరు మిమ్మల్ని హెచ్చరించడం, అలాగే మీకు చక్కటి గైడెన్స్ని అందించడం కూడా జరుగుతుంది. ఈ విధంగా వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తుంది. కన్యా రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి చిన్ననాటి మిత్రులతో కలిసి గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేసుకున్నారు. కానీ మీ యొక్క ప్లాను ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ఎన్నో రకాల ఆటంకాలు మీకు ఎదురు కాబోతున్నాయి. ప్రణాళిక ఖచ్చితంగా ఉండటం లేదు. ఈ రోజు దానికి సంబంధించినటువంటి మీకున్నటువంటి కన్ఫ్యూషన్ అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది. ఎవరెవరు ఎక్కడెక్కడ కలుసుకోవాలనే దాని గురించి ఫ్రెండ్స్తో చర్చిస్తారు. సరైన నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. అలాగే శనిదేవుణ్ణి ఆరాధించడం సకల శుభాలు మీకు కలుగుతాయి. శని స్తోత్రం పారాయణం చేయడం, శని భగవానునికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను కానీ, వస్త్రాలను కానీ, నువ్వుల మహాత్మ నూనెను కానీ దానంగా ఇవ్వడం మరెన్నో శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. సో మీకు ఆర్థిక స్థితి కనుక అనుసరిస్తే పేదలకు దాన ధర్మాలు చేయండి. అద్భుతమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా దక్కుతాయండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.